Curtain కూడా ఇది మీరే?
యా, కర్టెన్స్ కూడా మనం మేమే చేసాం. లైక్ ఫోల్డబుల్ కర్టెన్స్ ఇవి. The curtains.
Colour combination is awesome అండి.
యా, మనము Yeah, మనం ముందే లైక్ కలర్స్ ఇవన్నీ త్రీ డీలోనే ఇవన్నీ ఇచ్చాం, కలర్స్ ఏది వెళ్ళాలి అని చెప్పేసి క్లయింట్స్తోని.
లవింగ్ is.
సో ముందే బేసిక్గా మనం ఇవన్నీ సెలెక్షన్ చేసేటప్పుడే we give curtains, T V unit, partitions. So ముందే డిజైన్స్ అన్ని ఫ్రీజ్ చేసుకుందాం, సో that you know కస్టమర్స్కి డిలే అవ్వకుండా, లైక్ ఒక్కొక్క ప్రాసెస్ వెళ్ళడానికి, like lighting starting from false ceiling, wiring అన్నీ ముందే చెప్పేస్తాం. సార్,
అంటే ఈ కలర్ కాంబినేషన్స్ మీరే డిసైడ్ చేస్తారా లేదా కస్టమర్స్ చెప్తారా? ఎట్లా అది? How it works?
customers will come, మన మన స్టూడియోకి వస్తారు.
Okay.
వచ్చి సెలెక్షన్ చేసి డి మీ- మా- మేము డిజైనర్స్ ఇంకా వేరే అందరితో కూర్చొని టూ డీస్ త్రీ డీ చేసేసి, so curtains, false ceiling, lighting, sofas, beds అన్నీ ముందే సెలెక్ట్ చేసాం, సో that ఒకసారి స్టార్ట్ అయ్యేటప్పుడు ఏం డిలే అవ్వకుండా ఉండడానికి. ఇది ఆల్మోస్ట్ టూ మంత్స్లో మనం ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేసాం.
Oh! Okay.
Yeah.
Nice. మనకు హాల్లో చాలా ఇంపార్టెంట్ లైటింగ్ కూడా. సో లైటింగ్ విషయంలో మీరు అసలు ఏంటి, ఏం చూస్ చేశారు, ఎట్లా ఉండాలి, ఏంటి అని?
ఇదన్నీ ప్రొఫైల్ లైటింగ్. ఆఫ్టర్ సీలింగ్ చేసేసాక మనం ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చేసాము. సో ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క డిజైన్ ఇచ్చేసాం.
ఆహా!
లైక్ సో బెడ్రూమ్స్కి ఒక థీమ్, డ్రాయింగ్ రూమ్కి ఒక థీమ్, లివింగ్ రూమ్కి ఒక థీమ్.
ఆ! ఆ!
సో ఈ పార్టీషన్స్ అనేది మేము అన్ని కస్టమర్తో కూర్చొని మేము ఈ డిజైన్స్ అన్ని చెప్పేసి, ఇదైతే బాగుంటుంది ఈ రూమ్కి.
ఆ!
సో మనం అన్ని సెలెక్షన్ ఇచ్చేసాక.
ఈ False ceiling lighting is so good actually.
Yeah yeah
అంటే ఇది ఏంటి, వామా?
This is కాబ్ లైట్స్. ఇవన్నీ వచ్చేసి కాబ్ లైట్స్ అండి.
Okay.
This is కాబ్ లైట్స్ వచ్చేసి న్యూట్రల్ వైట్ ఇచ్చాము. So the contrast colour is warm white ఇచ్చాము ప్రొఫైల్ లైటింగ్ అంతా.
ఆహా! ఓకే.
సో బేసిక్గా రెండు కలర్స్ ఉంటే there won't be any difference.
ఆ!
So అందుకోసం ఒకటి వామ్ వైట్ ఇచ్చాము, కాబ్ లైట్స్ వచ్చేసేమో న్యూట్రల్ న్యూట్రల్ వైట్ ఇచ్చేసాము.
ఆసమ్ అండి. సో ఇప్పుడు ఇక్కడ ఈ యూనిట్ గురించి మాట్లాడదామా? ఈ ఏంటి అసలు ఈ design selection, what is the name of this one?
ఇది పార్టీషన్ ఇచ్చేసాం బేసిక్గా.
Partition.
Partition ఇది.
బట్ దీంట్లో మీరు ఎంచుకున్న ఆ డిజైన్?
ఇది ఎస్ఎస్ పార్టీషన్ ఇచ్చాం మనము.
ఓకే.
ఎస్ఎస్ పార్టీషన్ ఇచ్చి ఈ పార్టీషన్ చేసేసి ఒక్కొక్క బాక్స్ ఇచ్చాం లైక్. సో ఈ బాక్స్లో మనం దీంట్లో ఇండోర్ ప్లాంట్స్ పెట్టాము.
ఓహ్! ఆ!
సో అక్కడ కొన్ని ప్లాంట్స్ పెట్టాము, ఇక్కడ ఇంకొన్ని ఆర్టిఫాక్ట్స్ పెట్టాలి.
ఓకే.
సో ఆర్టిఫాక్ట్స్ కోసం ఒక్కొక్క డివిజన్ లా పెట్టడానికి, లైక్ వీళ్ళ అచీవ్మెంట్స్ కూడా ఏమైనా పెట్టడానికి కూడా ఇచ్చాము ఇక్కడ spacing and all.
ఆహా!
So they can place some items like achievements కానీ, ఇండోర్ ప్లాంట్స్ కానీ.
ఆ! Nice.
So this is S S
And what is this? ఇసలా ఇదేంటి కొత్తగా కొంచెం?
ఇది ఇది బేసిక్గా మనము జస్ట్ ఎడ్జ్ ఎడ్జ్ ఉంటుంది కదా, if in case customer ఎప్పుడు సడన్గా లేస్తే ఏమన్నా ఉండడానికి ఒక ఎల్ ప్రొఫైల్ ఇచ్చాము, ఏమి లైక్ కట్ అవ్వకుండా ఉండాలి, సేఫ్టీ దానికోసం అలా పెట్టాము.
ఓహ్! వండర్‌ఫుల్ అండి. అంటే చాలా డీటెయిల్డ్‌గా taking care of everything is really good actually.
yeah yeah Yeah
So dining ఆహ్, table ఇక్కడ డైనింగ్ హాల్ అయితే చాలా స్పేషియస్ అనిపిస్తుంది కదా!
అవునవును.
చాలా ఆహ్, వర్క్స్ చేయొచ్చు అనే విధంగా. సో ఈ యూనిట్ గురించి చెప్తారా?
యా, ఇప్పుడు మనం డ్రాయింగ్ తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేది డైనింగ్ ఏరియా.
హుహు.
సో మనం క్రాకరీ అక్కడ తీసుకున్నాము, crockery cappuccino colour, lighter colour వెళ్ళాము.
హ్మ్.
సో ఈ మార్బుల్ వచ్చేసి మనం బ్లూయిష్ షేడ్లో వెళ్ళాము.
అంటే ఏంటి దానికి దీనికి రిలేటబులా?
కొంచెం కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ ఉంటే like look wise it will be ఎలివేట్ అవుతుందని చెప్పేసి లైక్ ఈ ఈ కలర్లో పర్టికులర్ బ్లూ కలర్లో వెళ్దామని చెప్పేసి వెళ్ళాం మార్బుల్లో.
<chuckles> ఓకే. ఆహా.
అండ్ మనం లెగ్స్ కూడా ఎస్ఎస్లో లెగ్స్ ఇచ్చాము కింద.
ఆహా.
సో సిక్స్ ఇయర్స్ బేసిక్గా.
Oh okay, it looks very different కదా.
యా, ఈ ఈ- ఈ డిజైన్ కూడా మనము ఎస్ఎస్ పార్టీషన్లో ఇచ్చాము. లైక్ సో
అంటే ఇదేంటి, మూవబులా లేకపోతే?
That is movable అండి, we can move. కానీ కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది చాలా ఇది.
ఓ ఆహా.
సో
ఓ, చాలా బాగుందండి కింద.
యా,
అయితే ఈ మార్బల్ చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది because of the colour combination లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లేదు.
మేము పర్టికులర్గా ఈ కలరే బేస్ బేసిక్గా వెళ్దాం, బ్లూ కలరే వెళ్దాం అని చెప్పేసి ఈ కలర్లో వెళ్ళాము.
You have to tell us. <laughs>
సో కొంచెం కిచెన్ లైటర్ కలర్ ఉంది కాబట్టి క్రాకరీకి మధ్యలో కాంట్రాస్ట్ కొంచెం హైలైట్ అవ్వాలని చెప్పేసి ఈ కలర్ ఇచ్చేసి పైన కూడా మనం ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చాం.
ఓకే, నా డ్రెస్కి మ్యాచ్ అయింది. ఓకే.
Big huge profile lighting from drawing room partition పెట్టుకొని లివింగ్ రూమ్ ఎండ్ వరకు ఇచ్చేసాం మనము.
సో ఈ ప్రొఫైల్ లైటింగ్ నేమ్ ఏంటి అంటే పర్టికులర్ నేమ్స్ ఉంటాయి కదా, డిజైన్ నేమ్స్ కావచ్చు.
బేసిక్గా ఫాల్ సీలింగ్ మనం చేసేసాక గ్రూవ్స్ ఇచ్చేస్తాం దాంట్లో. దాంట్లో గ్రూవ్స్ ఇచ్చేసి ఈ ప్రొఫైల్ అన్ని ఇలా పెట్టేస్తాం లైక్.
ఓకే.
సో ఈ మనం పైన ఇచ్చే లైట్స్ ఏమో కాబ్ లైట్స్. ఆ కాబ్ లైట్స్ అనేది మనం బేసిక్గా గ్లేర్ ఇక్కడ నుంచి చూసాక గ్లేర్ కనిపించదు. ఈ లైట్స్ మీరు చూసారు అనుకోండి, ఇప్పుడు మామూలు పాత లైక్ ఓల్డ్ ఏజ్ దాంట్లో పాత దాంట్లో లైక్ ఆ లైట్స్ అనేది విజిబుల్ అవుతుంది మన గ్లేర్ కొంచెము లైక్ కొంచెం డిఫికల్ట్ గ్లేర్ పడుతుంది.
ఓకే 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 మనకు గ్లేర్ పడుతున్నట్టు ఉంటుంది దీంట్లో. విజ్
దీనిలో గ్లేర్ ఏం పడదు, డైరెక్ట్ గ్రౌండ్ మీద పడుతుంది, లైక్ ఫ్లోరింగ్ మీద పడుతుంది.
Okay.
Is the new cob lights ఇది.
ఆహా, వండర్ఫుల్.
అండ్ ప్రొఫైల్ లైటింగ్ కూడా మనము బేసిక్గా ఇది చాలా హైలైట్ అవ్వాలని చెప్పేసి హ్యూజ్ ప్రొఫైల్ లైటింగ్ ఇక్కడ నుంచి మన ఆల్మోస్ట్ డ్రాయింగ్ నుంచి బాల్కనీ వరకు లైటింగ్ ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చాం, గ్రూవ్స్ ఇవన్నీ చేసేసుకొని.
ఈ ఈ ప్రొఫైల్ లైటింగ్ యాక్చువల్లీ చాలా అట్రాక్టివ్ అనిపిస్తుంది.
యా యా
అంటే వెరీ క్లాసీ ఫీల్ అనిపిస్తూ ఉంది. సో అందుకే అంత.
కస్టమర్ చాలా లైక్ ఇది లైట్ నాకు ఎలా అయినా కావాలని చెప్పేసి took like almost three days మా గ్రూవ్స్ అవన్నీ చేసి ప్రొఫైల్ లైటింగ్ అవన్నీ పెట్టడానికి.
ఆహా.
Only pro like professional electricians can only do that. So ఇదన్నీ మనము ఆల్మోస్ట్ ఈ గ్రూవ్స్ ఇక్కడ నుంచి అక్కడ వరకు ఫస్ట్ ఫాల్ సీలింగ్లో గ్రూవ్స్ చేయాలి బేసిక్గా.
okay. ఓకే.
సెవెంటీన్ ఇంచ్ గ్రూవ్ చేయాలి. ఈ ప్రొఫైల్ లైటింగ్ దాంట్లో గ్రూవ్ రన్ చేయాలి.
ఆహా. ఓకే.
యా,
చాలా time taking work అంటారా?
professional electrician only. Yeah, time taking work three to four days అయింది జా నార్మల్ ఈ ప్రొఫైల్ లైటింగ్ గ్రూవ్ కట్ చేసేసి ఇవన్నీ చేయడానికి.
ఆహా. ఓకే. డైనింగ్ ఏరియాలో లైటింగ్ అయితే అదిరిపోయింది, <laughs> కళ్ళు తిప్పుకోలేకపోతున్నాం. <laughs> సో నెక్స్ట్ అసలు క్రాకరీ యూనిట్లో ఏం మ్యాజిక్ చేశారో చూద్దామా?
క్రాకరీ యూనిట్లో మనము like aluminium shutters with the cappuccino colour.
<laughs>
So దీని దీని మ్యాచింగ్కి అల్యూమినియం షట్టర్స్ ఇచ్చాం. లైక్ క్యా ఏమైనా గ్లాస్ ఐటమ్స్ కానీ ఏమైనా క్రాకరీ ఐటమ్స్ కానీ లైక్ పెట్టుకోవడానికి.
ఓకే.
సో కొంచెం విజిబుల్ అయ్యి కొంచెం విజ్
లైట్ విజిబుల్గా ఉండే విధంగా ఇచ్చినట్టున్నారు.
ఫ్లూటెడ్ ఇచ్చాం. సో లుక్ వైజ్ కూడా ఇది బాగుంటుంది లైక్ కాంట్రాస్ట్గా. ఈ కలర్కి బ్లాక్ కలర్ ప్రొఫైల్ ఇచ్చేసాం మనం క్యాపచినోకి.
ఓకే.
సో కొంచెం కాంట్రాస్ట్ ఉండడానికి ఫ్లూటర్ ఇచ్చేసాం. సో ఫ్లూటర్లో ప్లెయిన్కి డిఫరెన్స్ ఏంటంటే కొంచెం విజిబుల్ అవుతుంది. సో ప్లెయిన్లో అయితే మొత్తం విజిబుల్ అవుతుంది. సో కొంచెం విజిబుల్ అయ్యేలాగా మనం ఫ్లూటెడ్ ఇచ్చాం.
ఓకే. ప్రొఫైల్ లైటింగ్ లోపల ఉందా లేదా?
ప్రొఫైల్ లైటింగ్ ఇవ్వలేదు, లైక్ ప్రొఫైల్ లైటింగ్ మొత్తం విజిబుల్ అవుతుంది అని చెప్పేసి.
ఓకే.
సో హిడెన్ ఉండాలి కొంచెం అని చెప్పేసి మనం ప్రొఫైల్ లైటింగ్ ఇవ్వలేదు.
ఓకే.
ప్రొఫైల్ లైటింగ్ మనం కింద ఇచ్చాము ఇక్కడ.
సో ఈ మార్బుల్ హైలైట్ అవడానికి ఇక్కడ మనం గ్రనైట్ వాడాం బేస్ యూనిట్.
ఓకే.
సో ఇక్కడ మనం ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చాం ఇక్కడ End to end.
ఆహా! So ఇక్కడ కూడా మనం ఏదైనా పెట్టుకోవచ్చు లైక్
యా, ఇక్కడ కూడా బ్రేక్ఫాస్ట్ లైక్ ఏమన్నా లైక్ బార్ యూనిట్ లాగా ఏదన్నా యూజ్ చేయవచ్చు, లైక్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏమన్నా చేయొచ్చు లాగా ఈ కౌంటర్ ఇచ్చామన్నమాట.
ఓహ్! ఓకే. సో ఈ కౌంటర్ కింద ఏంటి స్టోరేజా?
ఇవన్నీ బేస్ యూనిట్ స్టోరేజ్ కోసం అని చెప్పేసి the customer can place any items like ఇట్లా.
ఆహా! హ్మ్.
ఇవన్నీ ఛానల్స్ కూడా మనము సాఫ్ట్ క్లోజ్ ఛానల్స్ ఇచ్చేసాము, హెటిక్ హ్యాఫ్ లేదు, జస్ట్ పుష్ అంతే లైక్.
ఓకే. హ్మ్. అంటే దేనికి కూడా హ్యాండిల్స్ ఇవ్వలేదు కదా?
యా, ఇప్పుడు ట్రెండింగ్ అంతా బేసిక్గా హ్యాండ్లెస్ ప్రొఫైల్, హ్యాండిల్లెస్ కాబట్టి సో మొత్తం మనము push push to open, push to close లానే ఇచ్చేసాం.
ఆహా! సో ఆటోమేటిక్‌గా అది క్లోజ్ అయిపోతుంది.
లైక్ ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతాయి. Very very easy to open and very easy to close కూడా. So customers ఇక్కడ కూడా అంత స్టోరేజ్ ఇచ్చేసాం మనము.
That's really great. హ్మ్.
లైక్ ఇక్కడ కూడా ఇవన్నీ యా,
చాలా స్టోరేజ్ ఉందండి. మరి ఇంత స్టోరేజ్ ఇక్కడ పెడితే కిచెన్‌లో?
<laughs> బేసిక్గా కస్టమర్స్కి స్టోరేజ్.
కిచెన్ చూడండి అంటారా ఫస్ట్?
<laughs>
ఓకే.
అండ్ ఇక్కడ కూడా మనం ఇచ్చేది కూడా హింజెస్ కూడా హెటిక్ హ్యాఫ్లే ఇచ్చేసాము.
Okay.
This will give warranty for ten years అనమాట. ఏమైనా మనం రిప్లేస్ చేసేస్తాం.
ఓహ్! Ten ఇయర్సా?
Ten years.
Nice.
Yeah, so ఇవన్నీ soft, easy to close, like once open then it close by itself.
So now I'm understanding like colour combination, colour selection is very important అండి.
Yeah
మనం చేసే వర్క్‌లో it gives lot of impact actually.
yeah yeah
So ఇక్కడున్న థీమ్ అయితే అదిరిపోయింది. ఈ డైనింగ్ టేబుల్ కావచ్చు, కలర్ అండ్ ఇక్కడ ఉన్న కలర్ కాంబినేషన్ కావచ్చు, క్రాకరీ యూనిట్లో కలర్ కాంబినేషన్ కావచ్చు, సూపర్బ్ అసలు.
crockery unit. యా, మనం బేసిక్గా కాంట్రాస్ట్ ఉండడానికి బేసిక్ ఈ ఏరియానే బేసిక్గా ఎవరైనా కస్టమర్ ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా ఈ ఏరియా హైలైట్ ఉండాలని చెప్పేసి we played with the profile lighting, crockery unit, ఇక్కడ డైనింగ్ కాంట్రాస్ట్ కలర్ ఇచ్చేసి, and then we gave the S S partition ఇచ్చేసాం అక్కడ.
హుహు. హ్మ్. ఆ!